Gautam Gambhir team India head కోచ్గా వచ్చిన నాటి నుంచి టెస్ట్ క్రికెట్లో మన జట్టు ఫెయిల్ అవ్వంగా ఆడుతుంది. స్వదేశంలోనే టెస్టు సిరీస్లో ఓడిపోవడం ఇది గతంలో ఎప్పుడు జరగని విషయం. రెండు వేల ఇరవై నాలుగులో న్యూజిలాండ్తో సున్నా మూడుతో క్లీన్ స్వీప్ అయ్యాం. ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో పదిహేనేళ్ల తర్వాత తొలి టెస్టు ఓడిపోయాం. నూట ఇరవై నాలుగు పరుగుల చేజ్లో ఆల్అవుట్ అవ్వడం ఇది షాకింగ్. గంభీర్ దూకుడుగా ఆడండి, బజ్బల్ లాగా ఆడండి అంటున్నాడు. కానీ టెస్ట్ క్రికెట్ అంటే ఓపిక, పరిస్థితులకు అనుగుణంగా ఆడటం. బౌలింగ్ పిచ్లో టీ ట్వంటీ స్టైల్లో ఆడితే వికెట్లు పడతాయి. ఇప్పుడు అదే జరుగుతుంది. అభిమానులు ఇప్పుడు ఒకటే అడుగుతున్నారు, గంభీర్ను టెస్ట్ కోచ్ పదవి నుంచి తప్పించండి, వైట్ బాల్ మాత్రమే ఇవ్వండి, ఇంగ్లాండ్లా ఇద్దరు కోచ్లను పెట్టండి. టెస్ట్ కోచ్గా ఎవరు బెస్ట్ అంటే దాదాపు అందరూ ఒకే పేరు చెప్తున్నారు, V V S Laxman. Laxman test specialist. Australia, South Africa, England ఎక్కడైనా కష్ట సమయాల్లో మ్యాచ్లు తిప్పాడు. ద్రవిడ్తో కలిసి ఎన్నో ఐకానిక్ పార్ట్నర్షిప్లు ఆడాడు. గేమ్ అవేర్నెస్ అద్భుతం. పిచ్ చూస్తే చాలు ఎలా ఆడాలో ఆటోమేటిక్గా అర్థమవుతుంది అతనికి. ప్రస్తుతం అతను N C A head, under nineteen coach. కానీ టెస్టు జట్టుకు లక్ష్మణ్ లాంటి వ్యక్తి కోచ్గా వస్తే మళ్లీ పాత గ్లోరీ రోజులు తిరిగి వస్తాయని అభిమానుల నమ్మకం. రోహిత్, కోహ్లీ, అశ్విన్ లాంటి సీనియర్లను సరిగ్గా ఉపయోగించుకోలేకపోతే, రహానే లాంటి సాలిడ్ టెస్టు బ్యాటర్ను పక్కన పెడుతూ ఇలా కొనసాగితే టెస్టు క్రికెట్లో భారత్ మళ్లీ కిందికి వెళ్తుంది. కాబట్టి బీసీసీఐ ఇప్పుడే మేల్కోవాలి. వివిఎస్ లక్ష్మణ్ను టెస్టు కోచ్గా నియమించాలి. అదే ఇప్పుడు టీమిండియా అభిమానుల గొంతుక.